బాలీవుడ్ నటుడు sonu sood సామాజిక సేవలో తోటి నటుల కన్నా ముందుంటాడు. ముఖ్యంగా స్ట్రీట్ వెండర్స్ను ప్రోత్సహించడంలో కానీ, పేదలకు తోచిన విధంగా సహాయం చేయటంలో కానీ ఆయనకు ఆయనే సాటి. ఇక కరోనా సమయంలో ఆయన చేసిన సహాయం యావత్ దేశం మదిలో నాటుకుపోయింది. అదే క్రమంలో ఏపీ యువతికిచ్చిన మాట నిలబెట్టుకున్నారు sonu sood. ఆంధ్రప్రదేశ్లోని బనవనూరుకు చెందిన దేవీ కుమారి అనే అమ్మాయి చదువుకు కావలసిన సాయం చేశారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ తాజాగా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మా కుటుంబం ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటోంది. కానీ నాకు చదువుపై ఎంతో ఆసక్తుంది. ఇంట్లో ఉన్న పరిస్థితుల రీత్యా తల్లిదండ్రులు నా చదువును మధ్యలోనే నిలిపివేయాలనుకున్నారు. నా కలలన్నీ ఆవిరయ్యాయని బాధపడ్డాను. అలాంటి సమయంలో sonu sood సార్ నాకు అండగా నిలిచారు. నా చదువుకు కావలసిన సాయం చేశారు. ఆయన నాకు దేవుడితో సమానం అని దేవి ఆనందం వ్యక్తం చేసింది.
Sonu Sood sir, requesting to help for my education. I am Devi. I am from Bananuru. Hello everyone, my name is Devi. We had many problems financially, so my parents told me not to study, but I have a lot of hope to study. I thought my dream would remain a disappointment. At that time, Sonu Sood sir helped me a lot. I am able to study. He is very great man. He is like God to me. We are indebted to you. Thank you, sir. Thank you very much.
Sonu Sood ఫోటోకు పాలాభిషేకం చేసింది. ఆ వీడియో షేర్ చేసిన ఆయన, మీరు నాపై చూపించే ప్రేమాభిమానాలకు thank you. బాగా చదువుకోండి. కాలేజీ అడ్మిషన్ తీసుకున్నాం. ఈ ఆంధ్ర అమ్మాయి జీవితంలో ఉన్నత శిఖరాలకు అందుకునేలా, ఆమె కుటుంబం గర్వపడేలా చేద్దాం. ఈ విషయంలో నాకు మార్గదర్శకంగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు అని sonu sood ట్వీట్ ద్వారా తెలిపారు.